హాయ్ అండి, ఈరోజు ఒక రైతు ఫోన్ చేసి మేడం ఆవు ఈనుతుంది మీరు ఉండాలి దగ్గర అని చెప్పేసానంటే నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళేటప్పటికే ఆవు ఈనిసింది అనుకోండి, అది వేరే విషయం. అయితే కేడు పెయ్యి వేసింది. మా సైడ్ వీటిని మగ పెయ్యిల్ని క్వాయిడ్ పెయ్య లేదా కేడు పెయ్య అంటాము. అది చెప్పడం మర్చిపోయిన. ఈ ఆవు ఫస్ట్ టైం ఈనుతున్నది అనమాట. అంటే దీన్ని పడ్డ అంటారు, ఇంగ్లీష్లో హేఫర్ అంటారండి. నేను ఫస్ట్ నోట్లో వేరే ఎందుకు పెట్టానంటే అది టీట్ని హోల్డ్ చేస్తుందో లేదో చూద్దామని పెట్టాను. బాగానే హోల్డ్ చేస్తుంది. దానికి నా చేత్తో పాలు పిండి పాల డబ్బాతో పాలు తాగిచ్చానండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఆవుకి నేను చేసిన ఏ ఏదో ఫస్ట్ టైం చేస్తే చూలు కట్టేసిందని కాదు, మూడోసారి చేస్తే మూడు సార్లు చేస్తే మూడోసారి చూడు కట్టింది. సో అదనమాట విషయము. ఆవులు పుట్ I mean దూడలు పుట్టిన తర్వాత పుట్టిన వారం నుంచి పది రోజుల్లో పా పావుల మీద పట్టించుకోవడం ఎంత ఇంపార్టెంటో వాటికి పుట్టిన అరగంటలో జున్ను పాలు దాయించుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. జున్ను పాలు దాయించడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుందండి. అదేవిధంగా దగ్గరికి వెళ్ళాను కదా, పిలవగానే వెళ్ళానని రైతు అభిమానంతో నాకు జున్ను పాలు ఇచ్చారు. సో పొదుగు కొంచెం వాపు ఉందని స్ప్రే చేస్తున్నారు వాళ్ళు. సో అంతే ఈ వీడియో. Bye bye.